అండి, welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి. మన Mukunda జ్యువెలర్స్ అందుకు ఎప్పుడు వెల్కమ్గా ఉంటుంది. ఎందుకు బంగారం లాంటి షోరూమ్ అంటే మీ అందరికీ తెలుసండి, మన Mukunda జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ 0. సో మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ 0. అలాగే స్కీమ్ కట్టుకోవాలనుకునే వాళ్ళు 1000 రూపాయల నుంచి కూడా కట్టుకోవచ్చండి. ఆ తరుగు మంజూరు లేకుండా 1 మంత్ బోనస్తో చక్కగా మీరు మంచి ఐటమ్స్ తీసుకెళ్ళిపోవచ్చు. అలాగే ప్రపంచంలో ఎక్కడున్నా కానీ ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మన షోరూమ్స్ వచ్చేసి Kukatpally, kothapet, అలా khammam. అలా షోరూమ్స్కి మీరు విజిట్ చేయలేకపోయినా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో మరి ఈ రోజు అయితే మీరు చూడబోతున్నారు మన Mukunda జ్యువెలర్స్లో చక్కటి హారాలు అలాగే నెక్లెస్లు yellow కలెక్షన్లో చూపించబోతున్నాను. చాలా లైట్ వెయిట్ కలెక్షన్. సో మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. తక్కువ బడ్జెట్లో ఎక్కువ గ్రాండ్ అపిరెన్స్ ఉన్న ఐటమ్స్ చూపించబోతున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా క్లిప్ను పంపించేసి మీరు ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. సరేనా? సో ఇప్పుడైతే క్లిప్ చూసేద్దాం. హాయ్ అమ్మ మృదుల, ఎలా ఉన్నారు? బాగున్నారు? బాగున్నాను. సో మృదుల, ఇప్పుడు ఒకసారి ఇది దీని గురించి సెట్ సార్ ఒకసారి దగ్గరకు చూపించండి.
Necklace weight 23 grams, 23 grams.
Necklace వచ్చేసి 23 గ్రామ్స్ అండి. చూడండి ఎంత బాగుందో.
హారం 48 గ్రామ్స్.
హారం వచ్చేసి 48 గ్రామ్స్ అండి.
తక్కువ వెయిట్లో ఉన్నాయి సార్, మనం నార్మల్గా.
సెట్ చేసాం అంతే. సో లాంగ్ షాట్ పైకి తీసుకోండి. స్క్రీన్ షాట్ కనిపిస్తుందా చూడండి, ఎంత beautiful collection. Okay, next
Necklace 24 grams,
కొంచెం ముందుకు వెళ్దాం. ఓకే,
హారం 50 grams sir.
Necklace okay, హారం 50 గ్రామ్స్.
24 grams sir, హారం 50 గ్రామ్స్.
వా, చూడండి ఇది కూడా ఎంత బాగుందో. సో నచ్చితే ఫుల్గా చూపిస్తున్న పిక్చర్ చూసేయండి, ఫుల్ పిక్చర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay, next
Necklace 25 grams sir, హారం 52 గ్రామ్స్ సార్.
necklace 25 grams, హారం 53 గ్రామ్స్ అండి. చాలా గ్రాండ్ అపిరెన్స్.
చంద్రహారం టైప్ వచ్చింది.
ఎస్, చాలా గ్రాండ్ అపిరెన్స్ తీసుకొచ్చారండి. చాలా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకున్నాను. Next
Necklace 25 grams sir, హారం 53 grams.
okay, 25 grams.
53 grams హారం.
Okay, హారం 53 గ్రామ్స్ అండి. నెక్లెస్ వచ్చేసి 25 గ్రామ్స్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Next
Necklace 25 grams sir. Necklace 25 grams with back chain, without back chain హారం 27 గ్రామ్స్ సార్.
27.
అవును సార్.
ఎంత బాగుందో చూడండి. నెక్లెస్ వచ్చి హారం వచ్చేసి కేవలం 2 తులాల 7 గ్రాములు వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ కదా, ఎంత బాగుంది కదా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోండి. ఇప్పుడే కనుక మా యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన Mukunda జ్యువెలర్స్ వచ్చేసి ఇప్పుడు నేను khammam బ్రాంచ్లో ఉన్నానండి. మన Mukunda జ్యువెలర్స్ kothapet channel కూడా ఉంది, ఒకసారి చూడండి. దాంట్లో ఐటమ్స్ కూడా మీకు నచ్చుతాయి. మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. Mukunda jewellers ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వకుండా ఉండకండి, ఎందుకంటే లైవ్లో మంచి కానుకలు వస్తాయి. మా Mukunda జ్యువెలర్స్ యూట్యూబ్ చూస్తున్న వారికి, ఇన్స్టాగ్రామ్ చూస్తున్న వారికి ఖచ్చితంగా మంచి కానుకలు అందిస్తున్నాం మేము. పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి ఇన్స్టాగ్రామ్లో ఉన్న వీడియోస్ కూడా చూడండి. Thank you.